Alluri Sitaramaraju జిల్లాలో ఆదివాసీ ట్రస్ట్ ద్వారా మోసపోయిన గిరిజనుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. ట్రస్ట్ చైర్మన్ పడాల్ చేసినటువంటి అక్రమాలు బాధితులు సెల్ఫీ వీడియోల ద్వారా ప్రైమ్ నైన్ దృష్టికి తీసుకొచ్చారు. ట్రస్ట్ ద్వారా సాయం చేస్తామని నమ్మించి మోసం చేశారని గిరిజన యువకుడు రాంబాబు తెలిపారు. ట్రస్ట్లో తాను పేరుకే జాయింట్ సెక్రటరీగా ఉన్నానని, అంతా చైర్మనే చేశారని నూకరత్నమణి అనేటువంటి మహిళ చెప్పారు. తనతో వెట్టి చాకరీ చేయించారని ఆవేదన వ్యక్తం చేశారు.
నేను ఆదివాసి ట్రస్ట్లో సభ్యుడిగా ఉండి అతనితో రెండు సంవత్సరాలు కష్టపడుతూ చాలా వర్క్ చేశానండి. అంటే వెట్టి సేకర్ చేసినట్టు చేపించాడు, అయినా మాకు ఫలితం దక్కలేదండి. నాకు ఆపరేషన్ అయ్యిందండి. అయిన తర్వాత కూడా నాకైతే ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. నష్టపోకూడదని అందరి సభ్యులకు చెప్తున్నానండి. జాగ్రత్త పడాలని ఈ విషయం నేను చెప్ప చెప్పగలుగుతున్నానండి. ఆదివాసీ ట్రస్ట్ అని తీసుకొచ్చి ప్రాజెక్ట్ ఉందని కలర్స్ చెప్పుకొని వచ్చాడండి. చెప్పిన తర్వాత ఎలాగంటే మెటాఫోర్స్ అని ఆ కంపెనీ ఉంది నాకు, మీరు నాతో నాతో వచ్చి ఐడికి పన్నెండు వేల రెండు వందల చొప్పున కడితే నెల నెలకి మూడేసి వేల రూపాయలు నేను ఇస్తానని చెప్పుకొచ్చాడండి. మొత్తం చెప్పుకొచ్చాడు, కానీ అది నేను చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే సీసీ రోడ్లు అని, ఆ మంచినీరు కొలాయి అని అన్నీ చెప్పుకొచ్చాడండి. అంటే విద్య విద్య మొత్తం నేను చేస్తానని చెప్పుకోవచ్చు, మొత్తం అబద్ధాలండి. అది ఆ కళ్ళ గంతలు కట్టి మరి ఆదివాసీ బిడ్డల్ని మోసం చేయడం జరుగుతుందండి. ఈ ఆదివాసీ ట్రస్ట్ నుంచి ఏం చేయలేదండి.
పని మనిషిగా చూసేవాళ్ళు, వాళ్ళకి టీలు అందించడము, వాళ్ళకి భోజనాలు వండి పెట్టడం, ఇదే నా పని సార్, నా డ్యూటీ సార్. ఇంకా వేరే డ్యూటీ ఏమీ లేదు సార్. నా పిల్ల ఆ పిల్లల్ని చూసుకోవడం, వాళ్ళకి వంటలు చేసి పెట్టడం, ఆఫీస్కి వచ్చిన సభ్యులకి అందరికి టీలు అవి పెట్టివ్వడం, ఇదే నా పని సార్. అలాగా ఇప్పుడు సభ్యతలు విరాళము అనేది చెప్పమని చెప్పేవాళ్ళు సార్ ప్రతి ఒక్కరికి. కాదు అది అది కాదు సార్, వెయ్యి కడితే లక్ష ఇస్తాము, పన్నెండు వేల రెండు వందలు కడితే మూడు వేలు ఇస్తామనేసి ప్రతి ఒక్కరికి చెప్పారు సార్. చదువులు చదివిస్తాము పిల్లలకి, కమ్యూనిటీ హాళ్ళు, సీసీ రోడ్లు, మంచినీరు సదుపాయము..